సో ఈ ఫ్రై ప్యాన్ బాగా అడుగంటిపోయింది. సో దీనికి మనం మంచి హీట్ చేసేసి దీన్ని మళ్ళీ ఈ దీంట్లో కొంచెం ఏసిక్ అంటే Vinegar అనమాట. Vinegar కాసిన నీళ్ళు పోసి చక్కగా మనం హీట్ చేస్తున్నాం. మళ్ళీ అడుగంటిందంతా కరిగిపోద్దంట according to ChatGPT. Let's see what will happen. Okay, మొత్తం పోయింది. 5 స్టార్ రేటింగ్ అన్నమాట. Very good. ఇంకా కొన్ని రకాల మెథడ్స్ ఉన్నాయి, అవన్నీ డిస్క్రిప్షన్ రాశాను, కావాలంటే చూడండి. Thanks for watching. Like, share, comment, subscribe and bell icon కొట్టండి.